నమస్తే అండి, welcome to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు, బాగుండాలని అయితే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ మధ్యన అయితే మొక్కల మీద లాంగ్ వీడియో అయితే చేయలేదండి, ఎందుకంటే పుష్కరాలకు వెళ్ళడం వల్ల చేయడం అయితే అవ్వలేదు. ఈ రోజైతే నేను ఏమేమి మొక్కలు తీసుకున్నాను, ఎలా నాటుకున్నాను, అసలు గార్డెన్ ఎలా ఉంది అంతా అప్డేట్ అయితే ఇస్తున్నానండి. మిస్ చేయకండి, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారండి రాధా మనోహర్ మొక్క ఎంత బాగుందో.
రెండు మల్లెపూలు అయితే పూసాయండి, మూడు. ఇవి భలే వాసన అయితే వస్తాయి. ఎడీనియమ్స్. ఓకే, ఈ పసుపు పూలు కూడా కోసుకుందాం. ఇగో చూసారండి నాచు ఎంత బాగుందో, నాచు పూలు. క్లైమేట్ అయితే భలే ఉందండి. మందార పువ్వు దాక్కం. మొన్న సమ్మర్కి ఎండిపోయిన గులాబీ, ఇంకా చాలా మొక్కలు అయితే ఎండిపోయాయండి సమ్మర్లో. మొక్కలకైతే రావట్లేదండి. ఇంకో గులా మందార పూలు అన్నీ కూడా రాలిపోయినాయి కింద, తీసేద్దాం. మందారాలు, పెద్ద మందారం అయితే వీడియోలో చూ అదే
ఇక్కడ నేను తీసుకున్న కొత్త మొక్కలు అయితే చూపిస్తానండి.
ఇది జామ మొక్క, తైవాన్ జామ. ఆల్రెడీ నా దగ్గర ఉంది, ఇంకొకటి తీసుకున్నాను. ఇంకా ఇది పారిజాతం మొక్క అండి.
ఇది ఇగ్జోరా, ఇది కూడా నా దగ్గర చనిపోయింది ఇలాంటి మొక్క. ఈ మూడు తీసుకున్నానండి. దీంతోపాటు నిత్యం కాసే మ్యాంగో, ఇది ఎప్పుడు వేయలేదు, వేసి చూస్తాను. ఇంకా నా దగ్గర చనిపోయిన మొక్కలు చూసారా, గులాబీ మొక్క నెక్స్ట్ అక్కడ కనిపిస్తుంది చూసారా, దాంట్లో కూడా గులాబీ మొక్క అయితే చనిపోయిందండి. ఇప్పుడు చనిపోయిన ఏ కుండీలో మొక్కలు చనిపోయాయో అవి తీసి వీటిని అయితే నేను రీపోర్ట్ చేసుకుంటాను. ఆల్రెడీ వీటిలో కూడా రెండు మూడు మొక్కలు అయితే చనిపోయినాయండి. ఇంకా గడ్డి అంతా పీకేసి అయితే ఇలా బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. ఇక ఇవి మనకైతే వాలంటీర్గా వచ్చిన plants అండి. ఇది తులసి అనుకుంటున్నాను, బాటిల్తో సహా ఎలా వచ్చిందో నేను టబ్లో పెడితే చాలా మంచి వాసన అయితే వస్తుందండి. ఈ తులసి నేను ఎవరికైనా తెలిస్తే చెప్పండి, చాలా బాగుంది. ఇదైతే వేస్తాను. ఇది కూడా వాలంటరీగా వచ్చిన ప్లాంట్ అండి. పువ్వులు అయితే బాగున్నాయి. ఇది ఏ మొక్క నాకు తెలియదు, ఈ మొక్కలు ఉంచాలో తీసేయాలో కూడా అర్థం అవ్వదు. ఈ బిగ్ మనీ ప్లాంట్ అయితే ఒక ఆవిడ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఇది అయితే నేను కింద పెంచుతున్నానండి, కింద నా బాల్కనీలో మొక్కలు. ఇది ఇలా స్టెమ్స్ అది బాగా వచ్చేస్తున్నాయి, ఎక్కువ స్టెమ్స్ వచ్చినాయని కట్ చేసి కొంతమంది ఫ్రెండ్స్కి ఇద్దామని ఇది తెచ్చాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. జేడ్ ప్లాంట్ అండి, దీని మీద కూడా వీడియో చేస్తాను చూడండి ఎంత బాగా పెరిగిందో. ఇదంతా కూడా తులసి మొక్కలు బాగా వచ్చినాయండి. సమ్మర్లో గులాబీ మొక్కలు అయితే ఎక్కువ చనిపోయినాయి. చూసారా షెడ్ ఎలా పడిపోయిందో వాటి మీద. కొంతవరకు తీసాను, ఇంకా నేను తీయలేకపోతున్నాను, ఎవరి చేతైనా తీయించాలి. ఇంకా మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ అడిగారు మల్బరీ ప్లాంట్, రాజకుమారి గారు అనుకుంటా, అది ఇస్తానండి. ఈ సమ్మర్లో అయితే మనకి పంపించినా కూడా అవి బతకవు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది కట్ చేసి అయితే ఇస్తానండి. చాలా గుబురుగా పెరిగింది ఇప్పుడు వర్షాలకి. సమ్మర్లో మెయిన్ గులాబీ మొక్కలు అయితే నాకు బాగా దెబ్బేసినాయి అండి. ఐదారు గులాబీ మొక్కలు అయితే బాగా పూసే మొక్కలే చనిపోయినాయి. నేను లేకపోవడం, కాస్త కేరింగ్ తీసుకునే వాళ్ళు లేక అవి అయితే చనిపోయినాయి. ఇంకొక రెండు మొక్కలు అయితే చనిపోయినాయి అండి. మిగతావన్నీ కూడా అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ వర్షాలు పడ్డాకైతే అంతా కూడా గ్రోత్ అయితే బాగుంది. ఇప్పుడు మనం ఆగుతామా మొక్కలు చూస్తే? ఇవైతే తీసుకుని అయితే నాటేస్తానండి. నాటిన తర్వాత చూపిస్తాను.
నాటేశాను. ఇది పారిజాతం కనిపిస్తుంది కదండి, పారిజాతం నాటాను. నా దగ్గర వాలంటీర్గా వచ్చిన మొక్క అయితే నాటానండి. ఇది ఏంటో తెలీదు, ఇది మంచి మొక్క పిచ్చి మొక్క కూడా నాకు అర్థం కావట్లేదు. మొగ్గలైతే వస్తుంది, పువ్వులైతే పూస్తాయేమో అని అయితే ఉంచానండి. ఇది ఇదేదో తులసి అన్నాను కదా, ఇది కూడా నాటానండి. ఇది నాదైతే స్టెమ్ కట్ చేసి ఇవ్వాలి. ఇవి మన గార్డెన్లో కోసిన నారింజకాయలండి. నిమ్మకాయల సైజులో ఉన్నాయనుకుంటున్నారా? చిన్నగా ఉన్నాయండి, కోసేసాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి మందార మొక్కలకి వేసుకుంటే మనం చిన్న గొయ్యి తీసి కప్పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. సాయిల్ ఎసిడిక్గా ఉంటుంది. వీటిని బయట పాడేయడం ఎందుకని తెచ్చిస్తాను.
ఇదిగోండి, ఇందులో అయితే తమలపాకు అయితే నాటేసుకున్నాను. ఇందాక పళ్ళ మొక్కలు, జామ మొక్క అది చూపించాను కదా, ఇవన్నీ కూడా గడ్డ అది పీక్కుని అయితే రెడీ చేసుకున్నానండి. గడ్డ అయితే పీకేసాను.
ఇదంతా చూపిస్తే భయపడతారని చూపించట్లేదు. అయితే కొన్ని మొక్కలు అయితే కట్ చేసి అయితే స్టెమ్స్ పెట్టానండి. ప్రత్యేకంగా చేయాలంటే అవ్వట్లేదు. చాలా మొక్కలు అయితే స్టెమ్స్ అయితే పెట్టాను. మల్బెర్రీ, గన్నేరు, నందివర్ధన, మందారాలు, కొన్ని క్రోటన్స్ అవి అయితే పెట్టుకున్నాను.
అయితే నేను తీసుకున్న మొక్కల రేట్లు ఎంతో చెప్తానండి. All time mango two hundred అయితే పడింది. తైవాన్ జామ వన్ ఫిఫ్టీ, తమలపాకు ఫిఫ్టీ అండి, ఇగ్జోరా ఫిఫ్టీ, పారిజాతం సిక్స్టీనో సెవెంటీనో ఐడియా లేదు, గోరింటాకు మొక్క కూడా ఐడియా లేదండి.
ఈ జెడ్ ప్లాంట్ కూడా చూసారా ఎంత బుషిగా పెరిగిపోయిందో. ఇవి కూడా కట్ చేసి పెట్టాలండి. ఈ కరివేపాకు కూడా బాగా ఎక్కువగా గుబురుగా పెరిగిపోయింది. వీటిని కూడా వేరే కుండీలోకి మార్చాలి.
ఈ గ్రో బ్యాగ్లో అయితే ఆల్ టైమ్ మ్యాంగో వేసానండి. దీంట్లో ఇదివరకు చిన్న పప్పాయ ఉండేది, ఎండకి చనిపోయింది అది. దీంట్లో అయితే కటింగ్స్ పెట్టానండి, మల్బరీ ఎడీనియం కటింగ్స్ పెట్టాను. ఎంతవరకు సక్సెస్ అవుతాయి చూడాలి.
ఆరెంజ్ కూడా వర్షాలు పడ్డాకైతే చెట్టు అంతా మొగ్గలు ఉన్నాయండి, చెట్టు అంతా పిందెలు ఉన్నాయి. మా గార్డెన్లో నారింజ టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్. రోజు చూసారండి, వర్షానికి అయితే చాలా చిగుళ్ళు వచ్చినాయి, మళ్ళీ మొగ్గలు అయితే వస్తుంది. ఇది నాలుగు మొగ్గలు ఉంటేనే చాలా మంచి వాసన అయితే వస్తుందండి. ఇప్పుడు చెట్టు అంతా కూడా ఇంకా గుబురుగా తయారయ్యి ఇవి కూడా స్టెమ్స్ అయితే కట్ చేస్తాను, ఎవరికైనా ఇస్తాను ఫ్రెండ్స్కి.
ఇలా మన దగ్గర ఉన్న మొక్కల్ని మనం అలా పెంచుకుంటూ ఉండాలండి. ఈ కటింగ్స్ని అది మనం కట్ చేసుకుని మనం దాచుకుని ఎప్పుడైనా ఫ్రెండ్స్ వస్తే సరదాగా గిఫ్ట్ కింద అది ఇవ్వచ్చు. మనకి ఇవి ఇక్కడైతే చెట్ల వృక్షాలు అయితే పెరిగిపోతున్నాయి. ఇలా వర్షం కంటిన్యూగా పడినప్పుడు అయితే వీటిని తీసుకుని ఏదైనా మొక్క కుండీ లోపల పక్కనైనా కప్పెట్టేయండి, అదైతే చిగురు వచ్చేస్తుంది. నార్మల్గా అయితే ఈ కొమ్మని పెట్టుకుంటే షేడ్ ఏరియాలో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఇది ఇలా కట్ చేసినా కూడా వచ్చేస్తుందండి. కూడా గుచ్చేస్తానండి. వర్షం పడుతుంది కాబట్టి సక్సెస్ అవ్వచ్చు. ఈ జామ మొక్క పక్కన ఖాళీ ఉంటే దీంట్లో అయితే గుచ్చేసాను. ఇక్కడ చూడండి సపోటా పిందెలు చూసారా? ఈ ఎప్పుడు కాయలు అవుతాయా అని అయితే వెయిట్ చేస్తున్నానండి. ఇవి ఏంటి అన్ని రకాల పోషకాలు ఇచ్చినా ఎందుకు కాయ అవ్వట్లేదు అని చాలాసార్లు ట్రై చేశాను. ఆఖరికైతే జామ పిందెతో అయితే పాలినేట్ చేశాక ఇలా అయితే కొంచెం పెద్దది గ్రోత్ అయితే స్టార్ట్ అవుతుందండి. చెట్టు అయితే చాలా పెద్దది, చిన్న మొక్క పెట్టాను. ఇప్పుడు మీకు డ్రాగన్ చూపిస్తానండి. నేను ఈ ఊర్లు వెళ్ళడంలో ఈ సమ్మర్లో కాస్త చేయలేకైతే నేను చూపించలేదు మీకు.
మొన్న ఆల్రెడీ అయితే రెండు కాయలు అయితే కాసేయండి. వీటికి వర్మీ కంపోస్ట్ ఫెర్టిలైజర్ అది ఇవ్వాలి. ఈ చెట్టు నుంచి తీసిన స్టెమ్స్తో అది పెట్టారండి. దాని నుంచి అయితే ఇంకా రెండు మొక్కలు అయితే పెంచాను. ప్లేస్ అయితే సరిపోవట్లేదు. ఈ డ్రాగన్ ఎప్పుడూ కూడా పిల్లలు నడవని చోట బాగా చివరికి అయితే పెట్టుకోవాలండి. ముళ్ళులు అయితే గుచ్చుకుపోతూ ఉంటాయి. ఇది ఈ మొక్క అయితే నేను మీకు మన షార్ట్స్లో పెట్టానండి, మధ్యాహ్నం మందారాన్ని. ఈ ముళ్ళులు అయితే చాలా ఉన్నాయండి. చాలా జాగ్రత్త, పిల్లల దేవుని వాళ్ళు పెంచకపోవడమే బెటరు. డ్రాగన్ కన్నా చాలా సన్నటి ముళ్ళులు ఉన్నాయండి గులాబీ కన్నా. ఇప్పుడు ఇలా చిన్న కొమ్మ పెట్టాను. ఇప్పుడు గ్రోత్ అయితే ఎలా ఉందండి. దీన్ని కూడా డ్రాగన్ ఉన్న ప్లేస్కి అయితే షిఫ్ట్ చేసేయాలి.
ఇదిగోండి, నాకు ఎప్పటి నుంచో పెంచాలనుకున్న పెద్ద ఆకుల మనీ ప్లాంట్ అయితే నాకైతే గిఫ్ట్ ఇచ్చారండి. నాకు ఈ మధ్యన అయితే గిఫ్ట్స్ వస్తున్నాయి మొక్కలు, పిలిచి మరీ ఇస్తున్నారు, నువ్వైతే పెంచుతావు కదా అని. ఇదిగోండి, గోరింటాకు మొక్క అయితే వేసానండి. ముందు ఆకే ముందైతే ఆకైతే ఎండిపోయింది, రాలిపోయింది. మళ్ళీ వర్షాలు వచ్చాక చిగురు వచ్చింది. ఇది పెద్దదయ్యాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ మొక్క తెలుసు కదండి, శ్రీలంక మళ్ళీ. మొన్న నేను షార్ట్స్లో అయితే క్వశ్చన్ అడిగాను, ఎవరైతే ఆన్సర్ చేయలేదండి. నేనైతే తర్వాత అయితే ఆన్సర్ ఇచ్చాను షార్ట్స్లోనే. చాలా గుబురుగా అయితే ఉంటుందండి మొక్క. చెట్టు అంతా కూడా మొత్తం పువ్వులు అయితే బాగా పూస్తుంది. దేవుడికి కూడా పెట్టిన చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కాస్త గుబురుగా గ్రీనరీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఆంజనేయ స్వామికి ఇష్టమైన ఆరెంజ్, పేరైతే తెలియదు, ఐడియా లేదు. ఇంకొక చిన్న సజెషన్ అండి, గార్డెన్లో మొక్కలన్నీ మనం తెచ్చుకుని వేసేసుకున్న తర్వాత గార్డెన్ అయితే క్లీన్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు ఎలా అనిపించిందో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.